జూనియర్ NTR కి సర్జరీ అని తెలిసి హాస్పిటల్కి వెళ్లారట రోజా. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. జూనియర్ ఎన్టీఆర్ అంటే ఎంతో అభిమానిస్తారు రోజా. తెలుగుదేశం పార్టీలోకి అసలు వెళ్ళొద్దని, నిన్ను వాడుకొని వదిలేస్తారు తప్పితే నీ పరపతికి నీ ఫ్యాన్స్కి చెడ్డ పేరు తీసుకొస్తారు. కాబట్టి వాళ్ళు చేసిన ద్రోహాలు, మోసాలు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది నాకంటే నీకే బాగా తెలుసు. కాబట్టి గతంలో నీకు జరిగింది, అలాగే మీ తల్లిగారికి జరిగిన అవమానాలు మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకో అంటూ ఎన్టీఆర్కి ఎన్నోసార్లు హితబోధ చేసే ప్రయత్నం చేస్తారు. మొత్తానికి రోజా చెప్పిన వ్యాఖ్యలు ఆ రోజుల్లో దుమారం రేపాయి. సో అదేదో చెప్పినట్టు మాకే లేనప్పుడు నీకెందుకని తెలుగుదేశం కార్యకర్తలు సైతం ఆమె మీద దాడికి దిగిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా NTRకి సర్జరీ అన్న విషయం తెలుసుకొని ఆయన్ని పరామర్శించడానికి హాస్పిటల్కి వెళ్లారట రోజా. అలాగే హాస్పిటల్కి వెళ్ళి ఆయన్ని కలిసి పరామర్శించినట్టుగా సమాచారం. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అలాగే ఎన్టీఆర్ ప్రస్తుతం క్షేమంగానే ఉన్నారని, ఆయనకి మైనర్ సర్జరీ జరిగిందని సమాచారం. గత కొంతకాలంగా భుజం నొప్పితో బాధపడుతున్న తారక్ ఎట్టకేలకు సర్జరీ చేసుకున్నారు. అలాగే ఎన్టీఆర్ 30 సినిమా త్వరలోనే మొదలు కావాల్సింది. సర్జరీ వల్ల పోస్ట్పోన్ అయినట్టు తెలుస్తోంది. అలాగే ప్రశాంత్ నీల్ సినిమా కూడా వెయిట్ చేస్తున్న సంగతి తెలిసిందే. జూనియర్ ఎన్టీఆర్ వరుసగా టాలీవుడ్లో పాన్ ఇండియా హీరోగా మారారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆయనకున్న గుర్తింపుతో అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు తారక్. సో అక్టోబర్ చివరి వారం నుంచి షూటింగ్ మొదలు పెట్టబోతున్నట్టు సమాచారం అందుతోంది. అలాగే తొందరగా తారక్ కోలుకోవాలని అభిమానులు కోరుకుంటున్నారు.